మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు నా గురించి ప్రెస్లో మాట్లాడటం జరిగింది. నన్ను దుష్టశక్తి అన్నారు. ఏంటి మీరు ఈ మాట మాట్లాడటానికి కారణం ఏంటి? నేను నేను చేసిన అన్యాయం ఏంటి? నేను ఇది అడుగుతా ఉన్నా. ఒక ఆడ మనిషి గురించి మీరు మాట్లాడిన ఆ మాట ఎన్ని రాత్రులు నాకు నిద్ర లేకుండా చేసిందో, ఎన్ని కన్నీళ్లు కార్చానో నాకే తెలియదు. నేను అంత మానసిక క్షోభకి గురయ్యాను. చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నా, ఎందుకు ఈ బ్రతుకు అనిపించింది. కానీ నేను అడుగుతున్నా, నా బిడ్డ కోసం న్యాయం అడుగుతున్నా. శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొద్దు ఈ ప్రెస్ మీట్ ఇస్తున్నాను. దయచేసి మీ నిర్ణయం తీసుకొని మాకు ఏదో ఒకటి మీకు వద్దనుకుంటే శేఖర్ రెడ్డి గారికి ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేసేయండి. ఆయన నేను చూసుకుంటా, ఆయన ఆరోగ్యం చూసుకుంటా, మా బతుకులు మనం మమ్మల్ని బతికనేయండి, తెగదింపులు చేసేసేయండి. అట్లయినా లేదంటే ఫస్ట్ వైఫ్ మీరందరూ కలిసి ఉంటానంటే చక్కగా మీరు శేఖర్ రెడ్డి గారిని తీసుకెళ్ళండి, మీరందరూ బాగుండండి, నాకు అంతే చాలు. మాకు అన్యాయం చేసినా పర్వాలేదు, దేవుడిని నమ్ముకుని ఉన్నాం, ఆ దేవుడు న్యాయం చేస్తాడు. అందరికీ నమస్కారం. మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఉదయగిరి నియోజకవర్గము మరియు ఆత్మకూరు నియోజకవర్గం నాయకులకి, ప్రజా సోదరులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవటానికి కారణం, నేను ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నా. అది ప్రజాక్షేత్రంలో ఉంచటం కోసమే నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాను. ఈ నిర్ణయం మీతో పంచుకోవటానికి ముందు నా గతం గురించి కొంచెం పరిచయం చేస్తాను. నా పేరు శాంతికుమారి. నేను state T D P organising secretary from Udayagiri. నేను ఈరోజు ప్రెస్ ముందు నేను ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఉన్న బాధని రోజు నలిగిపోతూ నలిగిపోతూ ఈరోజు నేను బహిర్గతం అవటానికి కారణం నాకు ఇంకా భరించే శక్తి దాటిపోయింది. ఎందుకంటే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారితో మా అనుబంధం ముప్పై సంవత్సరాలు దాటిపోతుంది. ఇప్పుడు ముప్పై ఒకటో సంవత్సరంలో కాలు పెట్టబోతున్నాం. మరి ఇన్ని రోజులు మా అనుబంధానికి మాకు ఒక పాప ప్రేమితారెడ్డి. ఈ మధ్య జరుగుతున్న నా మీద ఎన్నెన్నో నిందలు, నీలాప నిందలు, ఒక ఆడ మనిషిని కూడా చూడకుండా నా గురించి ఇష్టానుసారంగా నిందలేశారు. నేను అడుగుతా ఉన్నా ఈ పొద్దు, మీరు ఇన్ని నిందలేయటానికి కారణం ఏంటి? శాంతమ్మ చేసిన తప్పు ఏంటి? నేనేమి చంద్రశేఖర్ రెడ్డి గారి జీవితంలోకి ఇంకోలాగా రాలేదు. నేను లాస్ట్ టైం ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పా, చంద్రశేఖర్ రెడ్డి గారే నా లైఫ్లోకి వచ్చారు. మరి మేము బ్రాహ్మిన్స్, నాకు ఒక కట్టుబాటు ఉంటుంది. ఆ కట్టుబాటు వల్ల నేను చంద్రశేఖర్ రెడ్డి గారితోనే నా జీవితం కొనసాగించాను. ముప్పై ఏండ్లు ఈ రోజుటి వరకు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఈ రోజుటి వరకు చంద్రశేఖర్ రెడ్డి గారితో నా జీవితం కొనసాగుతూనే ఉంది. మరి ఈ మధ్య ఈ ఎలక్షన్కి ముందు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు నా గురించి ప్రెస్లో మాట్లాడటం జరిగింది. నన్ను దుష్టశక్తి అన్నారు. ఏంటి మీరు ఈ మాట మాట్లాడటానికి కారణం ఏంటి? నేను నేను చేసిన అన్యాయం ఏంటి? నేను అది అడుగుతా ఉన్నా. ఒక ఆడ మనిషి గురించి మీరు మాట్లాడిన ఆ మాట ఎన్ని రాత్రులు నాకు నిద్ర లేకుండా చేసిందో, ఎన్ని కన్నీళ్లు కార్చానో నాకే తెలియదు. నేను అంత మానసిక క్షోభకి గురయ్యాను. చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నా. ఎందుకు ఈ బ్రతుకు అనిపించింది. కానీ నాకు పాప ఉంది, ఆడపిల్ల. నా బిడ్డ కోసం నా కూతురు వచ్చి నన్ను ఎన్నోసార్లు చెప్పుకోలేనన్ని మాటలు జరుగుతుంటాయి నాకు పాపకి. ఆ పాప కోసం నేను కంట్రోల్ అయి ఉన్నా. ఆ విషయం పక్కన పెడితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఎవ్వరు ఇంటికి వెళ్ళినా రాజమోహన్ రెడ్డి గారు ముందు ఒక మాట మాట్లాడతారు, వెనక ఒక మాట మాట్లాడతారు. కొందరు నాయకులు వచ్చినప్పుడు మా శేఖరయ్య అంటాడు. అసలైన బంధువులు వెళ్ళినప్పుడు ఏమయ్యా ఎందుకు మీ తమ్ముడిని ఇలా దూరం చేశారు, ఆయనకేదో ఆయన ఆస్తిపాస్తులు ఇచ్చి ఆయన చూసుకోవచ్చు కదా అని చెప్పంటే, ఆవిడ తప్పు చేశాడయ్యా అంట. ఏం తప్పు చేశా? మీరు ఆస్తులు ఇచ్చాము అన్నారు. ఏవి ఇచ్చారో ఇలాంటి ప్రెస్ ముందు ఫలాని ఫలాని ఇచ్చామని చెప్పండి. ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ డాటరు, మరి ఆ పాపకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అన్నారు, థర్టీ ఫైవ్ పర్సెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారికి అన్నారు. మరి ఏది పెద్ద పాపకి ఇచ్చారో లేదో మాకు తెలియదు.
వాళ్ళని దూరం చేసిన ఘనత వాళ్ళదే, అది నానెత్తినేశారు. చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ ఈ ఆస్తిపాస్తుల విషయంలో గౌతమ్ రెడ్డి గారు ఆయన బ్రతికున్నప్పుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారండి, ఫ్యామిలీ మీటింగ్. దాంట్లో అన్ని గొడవలు అయిపోయాయి. అంటే శేఖర్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచినప్పటి నుంచి ఫ్యామిలీ గొడవలు స్టార్ట్ అయ్యాయి, ప్రాపర్టీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత అది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఈ ఈ ఈ సందర్భంలో నేనేమనుకున్నానంటే, మాకు న్యాయం చేయడానికి పోయి చంద్రశేఖర్ రెడ్డి ఆయనకి ఇన్ని కష్టాలు ఎందుకు అనుకుని మేమే దూరంగా వెళ్ళిపోవాలని కూడా నేను డిసైడ్ అయిపోయాను. పాప నేను దూరంగా ఉంటాము. కానీ శేఖర్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. సరే, గౌతమ్ రెడ్డి గారికి కూడా ఈ విషయం వెళ్ళటం వల్ల ఒక ఫ్యామిలీ మీటింగ్ అనేది ఏర్పాటు చేద్దామని చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా ప్రెస్ ద్వారా, ప్రజా సోదరులందరినీ అడుగుతున్నా, మనం ఏదన్నా ఒక చోటకి ఒక న్యాయం చేయమని అడగ అడగడానికి పోయినప్పుడు ఇద్దరూ ఉండాలా వద్దా? నా వల్లే తప్పు జరిగింది అన్నప్పుడు నన్ను ఓ పక్క కూర్చోబెట్టాలి, మీరు ఓ పక్క ఉండాలి. ఏం తప్పు చేశామో పెద్ద మనుషుల ముందు, ప్రెస్ ముందు మీరు మాట్లాడాలి. నన్ను ఆ విధంగా మీరు మాట్లాడి వగదించుంటే బాగుండేది, మీరు అలా చేయలేదు. తర్వాత ఫ్యామిలీ మీటింగ్లో డిసైడ్ చేశారు, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పెద్ద పాపకి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆస్తిలో, థర్టీ ఫైవ్ పర్సెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్లస్ నాకు ప్లస్ పాప జీవితానికి, ఆయన రాజకీయ భవిష్యత్తుకి, దీనికి మాకు థర్టీ ఫైవ్ పర్సెంట్ చాలు అన్నారు.
ఈ బిడ్డకు అన్యాయం చేసేది మీరు. పాప పాప ఏడుస్తుంది. ఆయన ఆయన బాధ చూడండి, ఆయన ఫేస్ చూడండి, ఆ పాప కోసం ఆయన తల్లడిల్లు, ఆయన ఫేస్ చూడండి. ఇలాంటి కొన్ని ఎన్నో సిచ్యువేషన్స్ ఉన్నాయి, మీ అందరితో పంచుకోలేనివి ఉన్నాయి.
సరిగా నేను మనస్ఫూర్తి కోరుకునేది ఏంటంటే, ఆయనకి తలనొప్పి వస్తూ ఉంది, రేపు ఆరోగ్యరీత్యా ఏ ఇబ్బంది వచ్చినా మా దగ్గర డబ్బులు లేవు, ఆస్తులన్నీ మీ కాడున్నాయి, మేము నేనేం పెట్టి చూడాలి శేఖర్ రెడ్డి గారిని. ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న సేవింగ్స్ ఇదేంతో కాపాడుకున్నా, ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, మా ఆస్తులు మాకు ఇస్తే మీకు శేఖర్ రెడ్డి గారు వద్దనుకుంటే వదిలేయండి, నేను దేవుడు చూసినట్టు చూసుకుంటా, కాపాడుకుంటా శేఖర్ రెడ్డి గారిని, నా శక్తి వంచన లేకుండా. లేదా మీరు ఏదో ఒకటి వగదించకుండా మీరు మీ ఇంట్లోకి వచ్చిన మనుషులతో మీరు ఒకటి చెప్పడం ఇంకొకటి చెప్పడం వద్దు. మీడియా సాక్షిగా నేను మాట్లాడుతున్నా, మీడియా సాక్షిగా మీరు మాట్లాడండి, గొడవలేమొద్దు మీకు నాకు, జస్ట్ న్యాయం అంతే. మీరు శేఖర్ రెడ్డి గారికి చేసే న్యాయం చేయండి, మీరే దేవుళ్ళని నేనే చెప్తా. వద్దు నువ్వొద్దు, నువ్వు ఉంటే మళ్ళీ శేఖర్ రెడ్డి గారు మాకు వద్దు అనుకుంటే నేను వెళ్ళిపోతా.
ఏదో ఒకటి చేయండి న్యాయం, అంతేగాని నిందలేయబాకండి సార్. దయచేసి చెప్తున్నా, నాకు ఒక ఆడపిల్ల ఉంది, నన్ను నన్ను బతకనీయండి, నన్ను బతకనీయండి దయచేసి. నా మీద మీరు అటువంటి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అట్లాంటివి. ఎందుకంటే నాకు ఎవరు లేరు అనుకోవద్దు, భగవంతుడు తో తోడుగా ఉంటాడు. కానీ నేను అడుగుతున్నా, నా బిడ్డ కోసం న్యాయం అడుగుతున్నా. శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొద్దు ఈ ప్రెస్ మీట్ ఇస్తున్నాను. దయచేసి మీ నిర్ణయం తీసుకొని మాకు ఏదో ఒకటి మీకు వద్దనుకుంటే శేఖర్ రెడ్డి గారికి ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేసేయండి. ఆయన నేను చూసుకుంటా, ఆయన ఆరోగ్యం చూసుకుంటా, మా బతుకులు మనం మమ్మల్ని బతకనియండి, తెగదింపులు చేసేసేయండి అట్లయినా. లేదంటే ఫస్ట్ వైఫ్ మీరందరూ కలిసి ఉంటానంటే చక్కగా మీరు శేఖర్ రెడ్డి గారిని తీసుకెళ్ళండి, మీరందరూ బాగుండండి, నాకు అంతే చాలు. మాకు అన్యాయం చేసినా పర్వాలేదు, దేవుడిని నమ్ముకుని ఉన్నాం, ఆ దేవుడు న్యాయం చేస్తాడు. దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు న్యాయం చేస్తారు. ఆ నమ్మకంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. ఎవరిని నేను తప్పుగా మాట్లాడలేదని అనుకుంటున్నాను, ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన దానికి నేను ఏ తప్పు చేయలేదని నేను సమాధానం ఇస్తున్నా. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే న్యాయం గెలిపించండి, న్యాయం గెలిపించండి. ఈ పొద్దు ఒక ఆడపిల్ల న్యాయం చేయమని ఆడకూతురు అడుగుతా ఉంటే మాకు న్యాయం చేయలేని మేకపాటి వాళ్ళు మరి ప్రజలకి ఏం న్యాయం చేస్తారో నాకు అర్థం కాదు.